హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సోమవారం రోజు వాకింగ్కి వెళ్ళినప్పుడు ఈ పక్షులన్నీ భలే కలిసి తిరుగుతాయి తెలుసా. పైన ఒక్కొక్కసారి గుంపుగా తిరుగుతాయి అన్నమాట. చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుంది. కాకపోతే ఏంటో నాకు పిజియన్స్ అంటే చిరాకు. ఆ ఊరికే వచ్చి కిటికీల్లో కూర్చొని అక్కడంతా గలీజ్గా చేస్తాయి కదా బేసిక్గా, అందుకని చిరాకు అంతే. సో ఇలా చూస్తే ఎంత మంచిగా అనిపిస్తుందో. ఒక్కొక్కసారి కూస్తాయి, ఒక్కొక్కసారి కుయ్యవు, భలే గుంపుగా తిరుగుతాయి. మనుషుల మధ్యలో అలా ఉండదు కదండి, పక్షుల మధ్యలో అయితే ఇలాంటి ఫ్రెండ్షిప్స్ చాలా ఉంటాయి. ఒకటి వచ్చిందంటే అన్నీ వచ్చేస్తాయి అక్కడికి. వాకింగ్ చేసేసి కిందకు వచ్చాను. నిన్న సండే రోజు ఏమీ చేయలేదన్నమాట. చెప్పాను కదా అసలు సాటర్డే సండే అంటే ఈసారి ఎండాకాలం చాలా ఘోరంగా నీరసంగా అనిపిస్తుంది. ఎందుకో తెలీదు, ఆఫీస్లో ఉన్నప్పుడు ఏం అనిపించదు కానీ ఇంటికాడికి అయితే చాలా భయంకరంగా అనిపిస్తుంది. మోరోవర్ పొద్దున్నంతా ఏసీలోనే ఉంటాం, సాయంత్రం అంతా ఏసీలోనే ఉంటాం. ఏసీలో ఉంటే మంచిది అని అనుకుంటున్నామేమో, ఏసీలో ఉంటే అస్సలు మంచిది కాదు. అందుకే అసలు ఎముకల బలాలు ఇలాంటివి ఏమీ ఉండట్లేదు కదా. బోన్స్ స్ట్రాంగ్గా ఉండాలంటే కూడా గాలి, న్యాచురల్ గాలి చాలా ఇంపార్టెంట్ అని నా ఒపీనియన్. ఇంకొకటి ఏంటంటే ఏసీలో కూర్చుంటే తెల్లబడిపోతారు అని చాలామంది అనుకుంటారు. ఏసీలో కూర్చుంటే లేనిపోని రోగాలు కూడా వస్తాయండి. నీకేంటి ఏసీలో కూర్చొని పని చేస్తావని చాలామంది అంటారు నన్ను కూడా. కానీ అదంతా అప్పటి వరకే యాక్చువల్గా అయితే, ఎందుకంటే ఏసీలో కూర్చునే ఉంటాం కాబట్టి అడ్డంగా లావైపోతాము. ఇంకొకటి ఏంటంటే ఏసీలో ఉంటే అసలు మనకి బయట ఏం జరుగుతుంది ఏంటి అనేది ఏం తెలీదు. ఇంకొకటి ఏంటంటే ఏసీలోనే కూర్చొని ఉంటే మనం ఇంట్లో ఉన్నాం కదా, ఇలాంటప్పుడు చాలా కష్టం అవుతుంది. ఇక్కడ కూడా ఏదో మనం పుట్టుకతోనే గోల్డెన్ స్పూన్తో పుట్టామని అలాగేం లేదు కదండి. జస్ట్ ఆఫీస్ ఇచ్చింది అంతవరకు మాత్రమే ఉండాలి. అంత నడమంత్రం సిరి నాకైతే లేదులేండి నిజం చెప్పాలంటే. కొంతమందికి ఉంటుందేమో, కాకపోతే చాలా వేడిగా ఉంటుంది, ప్లస్ నీరసంగా అనిపిస్తుంది. అందుకే ఇంకా ఆదివారం శనివారం ఏం పనులు చేయలేదు. గురువారం రోజున డీప్ క్లీన్ చేద్దామని అనుకుంటున్నా పొద్దున్నే లేచేసి. సో నాకు బేసిక్గా క్లీనింగ్ అంటే చాలా ఇష్టము. ఇంకా డీప్ క్లీన్ చేసుకోలేదు కదా, మళ్ళీ మేము శుక్రవారం నాడు ఊరెళ్తున్నాము నేను మా అన్నయ్య. సో ఎక్కడికి ఏంటి అనేది తర్వాత చెప్తానండి.
ఇంకా అందుకని గురువారం నాడు క్లీన్ చేద్దాము, మళ్ళీ సోమవారం పొద్దున్న వస్తామన్నమాట. ఇంకా అందుకని చేసుకుని వెళ్ళిపోదాము అని అనుకున్నాం అనమాట. ఆదివారం నాడు దివాన్ మీద పడుకొని ఏదో సినిమా చూశానండి. ఏంటో ఈ మధ్యన సినిమాలు చూస్తున్నప్పుడు కూడా ఏడుపు వచ్చేస్తుంది, ఎందుకో తెలియట్లేదు. ఏదో కొంచెం ఫీలింగ్ అనమాట, that might be lonely, అమ్మలేదని ఇలాంటివన్నీ ఎక్కువగా ఆలోచించుకొని బాధపడిపోతూ ఉంటున్నాను ఈ మధ్యన. అదొక మెయిన్ రీజను సాటర్డే సండే పనులేం చేయకపోవడానికి కూడా. ఇంకో మీషో నుంచి కత్తులు తెప్పించానండి. ఇవి ఏంటంటే నేను చాలా వీడియోస్ చూస్తాను కదా, డైలీ వ్లాగ్స్ కూడా, చాలామంది పెద్ద పెద్ద కత్తులతో కట్ చేస్తూ ఉంటారనమాట. ఇలాంటివి ఎక్కడ దొరుకుతాయా అని నేను ఒకసారి మీషోలో కొట్టి చూశాను, నైఫ్ సెట్స్ అని చెప్పి. సో వచ్చినాయి అనమాట. నాకు ఎందుకో ఇది బాగా అనిపించింది. చాలా ఉన్నాయిలేండి రకాలు, రెడ్, బ్లూ, గ్రీన్, వైట్ ఇలాగున్నాయి. కాకపోతే నేను ఈ గ్రీన్ కలరు పువ్వుల్లాగా ఉన్నాయి కదా, ఇవి తెప్పించాను అనమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇవి 132 రూపీస్ ఎంతో పడిందండి. పని అమ్మాయి చూసి అక్క ఇవి అసలు తెగుతాయా అని అడిగింది. అవి యాక్చువల్గా పైన ఉన్నది ప్లాస్టిక్, ఇది కత్తేనండి, నైఫే, షార్ప్గానే ఉంటుంది. కాకపోతే దీని మీద స్టీల్ బాడీనే, కాకపోతే పువ్వులు ఉన్నాయన్నమాట గ్రీన్ అండ్ వైట్ కలర్లో. నాకైతే మంచిగా అనిపించినాయి. ఈ పక్కన ఉంది కదా నేను రెగ్యులర్గా వాడే నైఫ్, అది వచ్చేసి రోజ్ వుడ్ అనమాట. అది 450నో 500 స్పెన్సర్స్లో కొన్నాను దాన్ని. చాలా మంచిగా అనిపిస్తుంది. నాకున్న మైనస్ ఏంటంటే కూరగాయలు కట్ చేస్తాను కదా, అంటే ఆకుకూరలు, అలాంటప్పుడు కత్తులు కూడా అందులో వదిలేసి అదంతా చెత్తబుట్టలో పాడేస్తాను అనమాట. చాలా నైఫ్స్ అలాగే పోయాయి నాకు. చాలా అవసరం నాకు నైఫ్స్, ఒకటి లేకపోయినా ఇంకొకటి వాడుకోవచ్చు కదా అని చెప్పి నేను ఇన్ని తెప్పించుకుని పెట్టుకున్నాను అనమాట. ఒకవేళ ఒకటి పోయినా ఇంకొకటి ఉంటుంది కదా. నేను ఎప్పుడు చూస్తూనే ఉంటాను, కానీ ఏంటో మతిమరుపు అలా పాడేస్తూ ఉంటాను అనమాట. పాడేసిన తర్వాత రియలైజ్ అవుతాను, అయ్యో అందులో కత్తి ఉంది అని చెప్పి, పోనీలే అని చెప్పి వదిలేస్తా. ఇదిగో ఇంకా పనంతా అయిపోయింది. పనమ్మాయి 6:30కే వస్తుందండి. తన పని అంతా చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత బయట చల్లగా ఉంటుంది. యాక్చువల్గా ఈరోజు సాయంత్రం వచ్చే టైంలో కూడా వర్షం పడింది. నేను 9:25కో ఎప్పుడో వచ్చాను ఇంటికి, అప్పటికి వర్షం పడుతుంది. చాలా అంటే చాలా డస్ట్, రోడ్డు మీద ఉన్న దుమ్మంతా మన మీదకే వచ్చేసింది. చినుకులు పడుతున్నాయి, ఫుల్ గాలి, కొంచెం చల్లగా ఉంది కదా అని చెప్పి బయట నుంచున్నాను. యాక్చువల్గా ఇంట్లోకి రావట్లేదు ఈ చల్లదనం, ఇంట్లో అయితే చాలా వేడిగా ఉంటుంది. సాయంత్రం వచ్చిన తర్వాత తలుపులు తీస్తాను, అయినా కానీ ఏంటో చాలా వేడిగా ఉంటుంది. ఒకసారి కొంచెం సేపు బయట నుంచుని ఫ్రెష్ ఎయిర్ ఆస్వాదించి, మొక్కలు కూడా ఉంటాయి కదా, మంచిగా గాలి కూడా వస్తుంది.
ఇంకా లోపలికి వచ్చేసాను అనమాట. మిగతా పనులు చేసుకోవాలి కదా. నిన్నంతా అనీజీగా ఉంది కాబట్టి ఈరోజు ఓన్లీ పెరుగన్నం కలుపుకుని వెళ్ళాను. మిన్ని ఇంటి రుచులు నుంచి అల్లం పచ్చడి తెప్పించాను కదా, పెరుగన్నము అల్లం పచ్చడి ఈ రెండు తీసుకొని వెళ్ళాను అనమాట. కొంచెం లేట్గానే వెళ్తున్నానండి, రోజు లేట్ అవుతుంది కదా. ఈరోజు కూడా 9:30కి వచ్చానని చెప్పాను కదా, ఇంకా అందుకని నేను కూడా లేట్గా వెళ్తున్నాను. ఇదిగో ఇక్కడైతే ముగ్గు పెడుతున్నా. చాలా రోజులు అయ్యింది నేను ముగ్గు పెట్టడం చూపించక. యాక్చువల్గా చాక్ పీసులు తెచ్చాను కానీ అస్సలు బాగానే లేదు ఆ చాక్ పీసులు. చాక్ పీసుల్లో కూడా రకాలు ఉంటాయంట. Powdered chalk piece, non powdered chalk piece. Non powdered chalk piece అయితే 20 పీసెస్ 120 రూపీస్ అంట. వామ్మో అనుకున్నాను, అది నాకు మొన్నే తెలిసింది. యాక్చువల్గా మా ఇంటి దగ్గర ఒక స్కూల్ ఉంటుంది, దాని ఎదురుగుండా ఒక స్టేషనరీ షాప్ ఉంటుంది. అక్కడ అడిగాను, మరి డిఫరెన్స్ ఏంటో నాకు కూడా అంత ఐడియా లేదు. కానీ నాన్ పౌడర్డ్ చాక్ పీసెస్ అయితే బాగా రేట్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఏంటోనండి చాక్ పీసులు తింటే బాగా తినాలనిపిస్తుంది, కానీ కొంచెం హెల్త్ పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండి తినకూడదు తినకూడదు అని అనుకుంటున్నాను అనమాట. ఇంకా టైం అయిపోయిందని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఇది సాయంత్రం వచ్చేటప్పుడు ఫ్రెష్ ఉంటుంది ఇంటి దగ్గర, ఫ్రెష్ నుంచి తీసుకొని వచ్చాను అనమాట. కరివేపాకు, చల్లమిరపకాయలు, మేజ్, ఒక చిన్న పన్నీర్ ముక్క, అలాగే ఒక మామిడికాయ ఇవి తీసుకొని వచ్చాను. కూరగాయలు కూడా ఏమీ లేవు అని చెప్పి. ఎన్ని బట్టలు ఉన్నాయో చూసారా. శనివారము ఆదివారము వాషింగ్ మెషిన్లో వేసిన బట్టలు ఇవి. చాలా పనులు ఉన్నాయి. టైం 10:27 అయ్యింది. బట్టలు ఐరన్ చేసి తెచ్చిన బట్టలు కూడా అలాగే పెండింగ్ ఉన్నాయి. చాలా అంటే చాలా పనులు ఉన్నాయండి. అసలు ఏమీ చెయ్యాలనిపించట్లేదు. మేబీ ఎండ వల్ల అనుకుంటా పొద్దున్నే లేవాలనిపించట్లేదు. కానీ లెగిసి వాకింగ్కి వెళ్ళాలి అని స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాను కాబట్టి వాకింగ్కి వెళ్తున్నాను. టైం అయితే 10:30 అయిపోయింది. ఇంకా పడుకుంటున్నాను. రేపు ఏం చేశాను ఏంటి అనేది రేపటి వీడియోలో చెప్తానండి. బయట అయితే చాలా చల్లగా ఉంది, మంచిగా అనిపిస్తుంది, కానీ బయట ఉండలేం కదా. ఇంకొకటి ఏంటంటే మా ఇంటి ఎదురుగుండా లైట్ ఒకటి ఉంటుంది కాబట్టి పురుగులు కూడా నైట్లో తలుపులు తీద్దామని అన్నా కానీ ఆ పురుగులు ఎక్కడ లోపలికి వచ్చేస్తాయో అని చెప్పి ఇంకా నేను తలుపు మెస్ డోర్స్ కూడా తీయను. మెస్ డోర్స్ ఉంటే గాలి తక్కువ వస్తుంది లోపలికి, అందుకనే మెస్ డోర్లు కూడా ఒక్కొక్కసారి ఓపెన్ చేసేస్తాను, లోపలికి గాలి వస్తే చల్లగా ఉంటుంది కదా అని చెప్పి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.